కథ పశ్చాత్తాపం. రచన శ్రీమతి తాడూరి సుమతి. స్వరం భామ. పసుపు కొమ్ములాంటి మేనురంగు, నల్లటి పొడవాటి జడ, ఆరడుగుల ఎత్తు, అందానికి అసూయ పుట్టేలా ఉండేది జ్యోతి. పేదింట్లో పుట్టినా దొరసానిలా ఉంది నా బిడ్డ అని అంటూ సంబరపడిపోయేవాడు జ్యోతి వాళ్ళ నాన్న వెంకన్న. అలా అందరూ అనడం వల్ల నేను చాలా అందంగా ఉన్నాను అని జ్యోతి పొగరుగా ఉండేది. అప్పుడు జ్యోతి పదవ తరగతి చదువుతూ ఉంది. జ్యోతికి ఒక చెల్లి, తమ్ముడు ఉన్నారు. వెంకన్న వడ్ల మిల్లులో పనిచేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. రాత్రయ్యింది, చాలా పొద్దుపోయింది. ఈయన ఇంకా రాలేదు అని గుమ్మం కేసి ఎదురు చూస్తూ, పిల్లలు మీకు అన్నం పెడతా, తిందురండి, మీ నాన్న వచ్చేలోగా బాగా చీకటయ్యేలా ఉంది అని అంటూ పిల్లలకి అన్నం పెట్టింది సావిత్రి. నాన్న ఇంకా రాలేదేంటమ్మా అని జ్యోతి అడగగానే, ఏమోనే ఈరోజు మిల్లులో ఆలస్యమైందేమో, వస్తాడులే, మీరన్నం తిని నిద్రపోండి అని తినగానే ఆరు బయట పక్కలేసి పిల్లల్ని పడుకోబెట్టింది సావిత్రి. ఓ గంట తర్వాత వెంకన్న వచ్చాడు. కట్టెల పొయ్యిలో సలసలా మసులుతున్న నీళ్లు బకెట్లో పోసింది. బాయిలో నుంచి చన్నీళ్లు తోడి తువాల వేసి ఇంట్లోకి వెళ్ళింది సావిత్రి. స్నానం కాగానే అన్నం వడ్డించి తను కంచంలో అన్నం పెట్టుకుని ఏదో సొంచేయిస్తుంది. అది గమనించిన వెంకన్న, ఏటైనాదే ఏం సొంచేయిస్తున్నావు అని అన్నాడు. నేను పత్తి కూలికెళ్ళిన కాడ అందరూ మీ పిల్ల ఈడేరి నాలుగు సంవత్సరాలయ్యింది, పెళ్ళెప్పుడు చేస్తారు అంటున్నారు. అందరూ అంటున్నారని కాదు గాని జ్యోతి పెళ్లి చెయ్యాలని నాకు కూడా అనిపించిందయ్యా, నువ్వేమంటావు అని సావిత్రి అనగానే, అనేదే ఉందే, ఇంకో నాలుగు రోజులైతే దాని పరీక్షలైపోతాయి. నేను కూడా అదే ఆలోచిస్తున్నా. మొన్న మన సుబ్బయ్య చెప్పిండు, ఓ మంచి సంబంధం ఉందంట, పిల్ల నచ్చితే కట్నం తక్కువైనా చేసుకుంటారట. వాళ్ళకి మన జ్యోతి నచ్చితే చాలు. ఓ నాలుగు రోజుల తర్వాత వచ్చి పిల్లని చూడమన్నా అని అన్నాడు వెంకన్న. ఇంకేందయ్యా, చాలా చల్లటి మాట చెప్పావు అని అంది సావిత్రి. నాలుగు రోజులయ్యింది. జ్యోతిని చూడ్డానికి పిలగానోళ్ళు వచ్చిండ్రు. ఏం చెయ్యాలో ఏమో తెలవక పక్కింటి చిన్నమ్మని ఎదిరింటి పెద్దమ్మని రమ్మంది సావిత్రి. అందరూ కలిసి జ్యోతిని అందంగా ముస్తాబు చేసిండ్రు. పిల్లగాడు జ్యోతిని చూసి నచ్చిండు. పిల్లగానికి అమ్మ నాయన లేరు, నలుగురు అన్నదమ్ములు, అందరికీ పెళ్ళిళ్ళైనాయి. ఈ పిల్లగాడు సిన్నోడు, పెద్ద భవంతి, పదెకరాల మామిడి తోట, చెరుకు తోటలు ఉన్నాయి. పిల్లగాని అన్నలందరూ పట్నంలో ఉంటారు.
ఆస్తంతా తమ్మునికే ఇచ్చారు అని పెళ్లి పెద్ద చెప్పాడు. నాకు అమ్మాయి బాగా నచ్చింది, కట్నం ఏమీ వద్దు, పెళ్లి ఖర్చులు కూడా మేమే ఇస్తాం అని చెప్పాడు పెళ్లి కొడుకు కృష్ణ. అందరూ కిట్టు అంటుంటారు. జ్యోతి కూడా సరే అంది. జ్యోతి అదృష్టానికి వెంకన్న సావిత్రి సంబరపడ్డారు. జ్యోతి పరీక్షలు అయిపోగానే పెళ్లి చేశారు. పెళ్లి కాగానే అన్నా వదినలు అందరూ పట్నం వెళ్లారు. జ్యోతి కృష్ణలు చాలా అన్యోన్యంగా ఉండేవారు. వెంకన్న సావిత్రిలు అప్పుడప్పుడు చూసిపోయేవారు. అలా సంవత్సరం గడిచింది. ఏదో ఊరికి వెళ్ళొస్తూ ఉంటే బస్సులో ఉన్నవాళ్లు జ్యోతిని కృష్ణని చూసి, అమ్మాయి ఎంత అందంగా ఉంది చూడు, అతను ఏమీ బాగోలేడు, ఆమె భర్త ఆమె కన్నా పొట్టిగా ఉన్నాడు, ఆమె ఎలా చేసుకుందో ఏమో అని అనుకున్నారు. అది జ్యోతి వినింది. జ్యోతి మనసులో ఆ మాటలు బలంగా నాటుకున్నాయి. పదే పదే అదే ఆలోచిస్తూ ఉంది. కృష్ణని దూరం పెట్టింది. నేనింత అందంగా ఉన్నాను, నాకు నాకన్నా అందమైన వాడు దొరికేవాడేమో అని అనుకుంది జ్యోతి. జ్యోతి మనసు పూర్తిగా మారిపోయింది. పుట్టింటికి వచ్చింది. కృష్ణ జ్యోతి కోసం చాలా రోజులు ఎదురు చూశాడు, తన మనసు మారుతుందేమో అని. కానీ జ్యోతి మారలేదు. జ్యోతి వాళ్ళింటికి వచ్చాడు. వెంకన్న సావిత్రి జ్యోతికి ఎంతో నచ్చజెప్పి చూశారు. అయినా జ్యోతి వినలేదు. నేను ఇతనితో కాపురం చేయను, ఆ ఇంటికి వెళ్ళను అని అంది. నువ్వింట్లో పని కూడా ఏమి చేయకు జ్యోతి, నిన్ను దొరసాన్లా చూసుకుంటా, నాతో మంచిగా ఉండు జ్యోతి అని చెప్పాడు కృష్ణ. బలవంతంగా జ్యోతిని అత్తారింటికి పంపించారు. జ్యోతి పక్కలో కత్తి పెట్టుకుని పడుకునేది. నన్ను ముట్టుకుంటే చచ్చిపోతా అనేది. ఆ మాటలకి కృష్ణకి భయం వేసి, నువ్వెక్కడున్నా ఆనందంగా ఉంటే నాకు చాలు అని జ్యోతి పుట్టింట్లో వదిలేశాడు. ఎంత చెప్పినా వినకుండా జ్యోతి కృష్ణతో విడాకులు తీసుకుంది. కొన్ని రోజుల తర్వాత జ్యోతికి ఎత్తుగా ఎర్రగా బుర్రగా ఉన్నవాణ్ణి చూసి మళ్లీ పెళ్లి చేశారు. అతడు రోజు జ్యోతిని కొట్టేవాడు, చాలా బాధలు పెట్టేవాడు. జ్యోతికి పిల్లలు కాలేదని హింసించేవాడు. పిల్లలు లేకున్నా నిన్నే చిన్నపిల్లలా చూసుకుంటా అన్న కృష్ణ మాటలు గుర్తొచ్చాయి. తన తప్పు తెలిసింది. భార్యాభర్తలు ఈడు జోడు కుదరకున్నా వాళ్ళ గుణాలు కలిస్తే చాలు అనుకుంది. మంది మాటలు నమ్మి తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంది. జ్యోతి సరిదిద్దుకోలేని తప్పు చేసింది. మంచి గుణాన్ని మించిన అందం ఏదీ ఉండదు అనుకుంది. అప్పటికే కృష్ణకు కూడా మళ్లీ పెళ్లి అయ్యింది. సంవత్సరం తిరగకుండానే బిడ్డ పుట్టింది. ఒక్కొక్కసారి చేసిన తప్పు తెలుసుకున్నా ఏమీ ప్రయోజనం ఉండదు. అప్పటికే అంతా అయిపోతుంది. ఎంత పశ్చాత్తాపం పడ్డా లాభం ఉండదు. ఏదైనా ముందే ఉండాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం?